అమరావతిలో రాబోయే 10 సంవత్సరాల కాలంలో 40 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు అనేక దేశాల నుంచి ఎంక్వైరీస్ వస్తూ ఉన్నాయి. ఇప్పటికే కేంద్రంలో ఉన్న ఒక సీనియర్ ఐఆర్ఎస్ అధికారి అమరావతికి పెట్టుబడులు తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆయన్ని డిప్యుటేషన్ మీద అమరావతి కూడా తీసుకొస్తున్నారు. ఇక తాజాగా అమరావతి రాజధానిలో పెట్టుబడి పెట్టడానికి ఆస్ట్రేలియా నుంచి వందలాది మంది పారిశ్రామికవేత్తలు చెన్నైలోని ఆస్ట్రేలియా కాన్సులేట్కి ఫోన్ చేస్తే ఆ కాన్సులేట్ జనరల్ సిలై జాకీ సిఆర్డీఏ కమిషనర్ కాటంనేని భాస్కర్ని వచ్చి కలిశారు. ఆస్ట్రేలియా రాబోయే 10 సంవత్సరాల కాలంలో అమరావతిలో 5 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉంది. ఆస్ట్రేలియాలో ఉన్న ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా రియల్ ఎస్టేట్ ఎవరైతే బిల్డర్స్, ఈ రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు, తర్వాత బిల్డింగ్స్ కట్టి కమర్షియల్ కాంప్లెక్స్లుగా లీజుకి IT కంపెనీలకు లీజుకి ఇచ్చే పెద్ద పెద్ద సంస్థలు, ఇక అమ్యూజ్మెంట్ పార్కులు డెవలప్ చేయడంలో ఆస్ట్రేలియాకి మించిన వాళ్ళు లేరు. అలాంటి ఆస్ట్రేలియా నుంచి దాదాపు రాబోయే 10 సంవత్సరాల కాలంలోనే ప్రతి సంవత్సరం 50,000 కోట్ల చొప్పున రాబోయే 10 సంవత్సరాల కాలంలో 5 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఆస్ట్రేలియా నుంచి చెన్నైలోని కాన్సులేట్ జనరల్కి ఫోన్లు రావడంతో ఆ చెన్నై కాన్సులేట్ జనరల్ సిలై జాకి నిన్న కాటంనేని భాస్కర్ని సిఆర్డీఏ కమిషనర్ని కలిశారు. ఆ వివరాలన్నీ తెలుసుకున్నారు. ఫేసుల వారీగా అమరావతిని డెవలప్ చేయాలని చూస్తున్నారు. ఒకేసారి అమరావతిలో ఉన్న 29,000 ఎకరాలు డెవలప్ చేయాలంటే 2,90,000 కోట్ల రూపాయలు వ్యయం అవుతుంది. కాబట్టి దాన్ని 4 ఫేసులుగా చేసి ఫస్ట్ ఫేజ్ని రాబోయే 6 నెలల కాలంలోనే పూర్తి చేయడానికి మంత్రి నారాయణ ప్లాన్ చేశారు. ఇప్పటికే ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రుల క్వార్టర్స్, ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల క్వార్టర్స్, జడ్జిల క్వార్టర్స్ అవన్నీ ఫినిష్ చేసి seed యాక్సెస్ రోడ్ ఏదైతే ఉందో ఇన్కంప్లీట్గా దాన్ని నేషనల్ హైవేకి కలిపే దానికి కూడా త్వరలోనే శంకుస్థాపన చేయబోతున్నారు. దానికి సంబంధించిన ల్యాండ్ పూలింగ్ కూడా 3.45 ఎకరాలు ఏదైతే కొంచెం బిట్టు మిగిలిందో దాన్ని కూడా ఉండవల్లిలో సేకరించారు. ఇక ఆ పనులు కూడా పూర్తయితే నేషనల్ హైవేకి కనెక్ట్ అవుతుంది. ఆల్రెడీ విజయవాడకు వచ్చిన వెస్ట్ బైపాస్ కూడా రాబోయే 6 నెలల కాలంలో పూర్తి చేయాలని కూడా నిర్మాణ సంస్థను ఆదేశించారు. అమరావతిలో పెట్టుబడుల వెలువ ఎన్ఆర్ఐలు పెద్ద ఎత్తున వస్తున్నారు. వారి తల్లిదండ్రులను పంపిస్తున్నారు. అమరావతిలో ఏదైనా ఒక ప్రాంతంలో కనీసం 300 నుంచి 400 గజాలు కొనుక్కుంటే భవిష్యత్తులో దాని నుంచి వచ్చే ఆదాయంతోనే నడిపించవచ్చు అనే ఉద్దేశంతో చాలామంది ఎన్ఆర్ఐస్ ఉన్నారు. ఇక అమరావతిలో పెట్టుబడుల వరదపై మరో వీడియోలు తెలుసుకున్నాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.